కొప్పుల వెలమ సంక్షేమ అసోసియేషన్స్ వారి ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన మహోత్సవం ఘనంగా జరిగింది.
కుత్బుల్లాపూర్ చింతల్ హెచ్ఎంటి పోచమ్మ టెంపుల్ ఆవరణలో ఐదు వేల మంది పైగా సభ్యులతో భాగ్యనగర్ కొప్పుల వెలమ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కార్తీక మాస వనభోజన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కమిటీ సభ్యులు, అధ్యక్షులు దత్తి కృష్ణం నాయుడు కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కృష్ణం నాయుడు, కమిటీవారు క్రమశిక్షణతో భోజన కార్యక్రమాలు, కూచిపూడి నృత్య ప్రదర్శన, ఆటలు, పాటలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సాయంకాలం విజేతలకు బహుమతులు, అలాగే పెద్దలను శాల్వా మెమొంటోలతో సత్కరించారు. ఈ కార్యక్రమము విజయవంతంగా నిర్వహించినందుకు కమిటీవారు, కులపెద్దలు, సంఘం వారు అనేక విధంగా సహాయ సహకారాలు అందించినందుకు పలువురు ధన్యవాదాలు తెలియజేశారు.
అయితే కార్తీక మాసంలో మరి ఇంతమంది, కొన్ని వేల మంది ఒక దగ్గర మా కొప్పుల వెలమ కుటుంబ సభ్యులు కలిసినందుకు మా యొక్క కమిటీ వారికి ఎంతో గర్వకారణంగా ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను మూడే మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను మీడియా పరంగా. మరి ఈ హైదరాబాద్లో గత ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క వనభోజన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ఈ భాగ్యనగర్ బీసీ వెలం వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తూ, కొప్పుల వెలం వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ నిర్వహణకు ముఖ్యమైన ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు అందరూ బావ అంటే బాంధవ్యం, అన్న అంటే నేనున్నాను, అక్క అంటే అక్క, బావ, తమ్ముడు, అన్నయ్య అనే వరసలతో పిలుచుకునే వ్యక్తులే కానీ ఆత్మీయత అభిమానాలతో కూడుకున్న వ్యక్తులే వీళ్ళందరూ. మరి ఇంతమందికి సేవ చేసే భాగ్యం మరి నాకు కలిగినందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. అలాగే ఈ మా యొక్క ఐకమత్యం కలకాలం ఇలా వర్ధిల్లాలని ఇంకా ఇప్పుడు నాకు ఇప్పుడే మీ మీడియా ముందు సన్మానం కూడా జరిగింది. మరి ఈ సన్మానం ఇంకా నా బాధ్యతల్ని పెంపొందించడం జరిగింది. ఇలాగే నేను మా వాళ్ళకి seven into twenty four hours నా యొక్క టైంని నేను సాక్రిఫైస్ చేస్తూ వీళ్ళందరి సేవలో నిమగ్నమై ఉండి అందరి యొక్క మన్ననలను పొందాలని అనుకుంటున్నాను. ఇంకా మా యొక్క ఈ కొప్పుల వెలమ భాగ్యనగర్ కొప్పుల వెలమ వెల్ఫేర్ అసోసియేషన్ దినదిన అభివృద్ధి చెంది మరి రాష్ట్ర నలుమూలలే కాదు దేశ నలుమూలలు కూడా దీని యొక్క కీర్తి ప్రతిష్టలు వ్యాపించాలని మీ మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను. మరి మాకు ఒక చిన్న సమస్య ఒకటి ఉంది. మరి మీడియా ముఖంగా ఆ సమస్యను కూడా నేను చెప్పదలుచుకున్నాను. అయితే మేము ఏ కంబైన్డ్ స్టేట్లో మనం ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేటప్పుడు మేము బీసీ డిలో మా కొప్పుల వెలమ కొనసాగి ఉండేది. అయితే మరి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ ప్రభుత్వం మీద మరి ఎటువంటి ఒత్తిళ్లు ఉన్నాయో లేకపోతే మరొక రకరకాల కారణాల వల్ల మా యొక్క కులాన్ని బీసీ డి నుంచి తొలగించడం జరిగింది. మరి అయితే ఇప్పుడు ఆ తొలగించిన కుల విషయంలో మేము అనేక పర్యాయములు మా యొక్క కమిటీ సభ్యులతో అక్కడ బీసీ కమిషన్ ఆఫీస్లో చైర్మన్ వకులాభరణం ఆయన టైంలో కలిసాము. ఇప్పుడు గోపిశెట్టి నిరంజన్ గారిని కూడా ఈ మధ్య కలిసాము. మరి ఈ విషయమై కూడా మా వాళ్ళు నాకు ఎంతో తోడ్పాటును అందించి నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఏ ఆఫీస్కి రమ్మంటే ఆ ఆఫీస్కి, ఏ మినిస్టర్ దగ్గరికి రమ్మంటే ఆ మినిస్టర్ దగ్గరికి, స్థానిక నాయకుల దగ్గరికి కూడా మేము తిరుగుతూ ఉండడం జరుగుతుంది. మరి ఇది కూడా మేము త్వరలో సాధించుకుంటామని ఆశిస్తూ ఉన్నాను. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు మాట ఇచ్చింది, మా యొక్క కొప్పుల వెలమ కులాలని మరి ఇరవై ఏడు కులాలను కూడా బీసీ జాబితాలో కలుపుతామని. మరి ఈ ఈ యొక్క విషయాన్ని కూడా మీడియా పరంగా మేము విన్నవించుకుంటున్నాము. త్వరలో, అతి తొందరలో మరి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా అక్కడ మా వాళ్లే సపోర్ట్ చేశారు, మా కులస్తులు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఈ మీడియా పరమైనటువంటి దీన్ని పరిగణలోకి తీసుకొని అతి త్వరలో మా యొక్క ఈ కులాన్ని కూడా బీసీడీలో కలుపు కలుపుతారని ఆశిస్తున్నాం.